ఫ్రెండ్స్, ఈ డాగ్ ప్రపంచంలోనే అత్యంత క్యూట్ డాగ్ లా కనిపిస్తుంది. కానీ అమాయకత్వం లుక్స్ ని చూసి వెళ్ళకండి, ఎందుకంటే ఓనర్ దీన్ని ఎప్పుడు స్నానం చేయడానికి తీసుకెళ్లబోతున్నప్పుడు బొమ్మ డాగ్స్ ల మధ్య దాక్కుంటుంది. అప్పుడు దానిని కనుగొనడం దాదాపు అసాధ్యం, ఎందుకంటే ఇదే బొమ్మ డాగ్ లా ఉంది. కానీ ఈ రోజు ఈ డాగ్ ని వెతకడం చాలా అవసరం, ఎందుకంటే ఈ రోజు టీకా వేయడానికి డాక్టర్ దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది. అందుకే ఓనర్ మొదటిగా చిటికేసి డాగ్ ని బయటికి తీయడానికి ప్రయత్నిస్తున్నాడు. అకస్మాత్తుగా ఎడమ వైపు రెండు కుక్కలు మూల నుండి కదులుతున్నాయి. కానీ రియల్ డాగ్ అయితే ఒక్కటే ఉంది. కాబట్టి ఓనర్ వేరే పద్ధతిని ఎంచుకున్నాడు. ఈసారి డాగ్ కి ఇష్టమైన ట్రీట్ సౌండ్ ని వినిపిస్తాడు. కానీ తెలివైన డాగ్ ఇంకా తెలియలేదు. యజమానికి అనుమానం వచ్చింది, బహుశా dog right side top corner లో ఉందని. అప్పుడు ఆశ్చర్యకరంగా రిమోట్ కంట్రోల్ తీస్తాడు, ఎందుకంటే ఈ డాగ్ రిమోట్ సౌండ్ వింటే చాలు ఈ డాగ్ కి అర్థమవుతుంది ఆహారం రావాల్సి ఉందని. చివరికి ఈ ట్రిక్ పనిచేస్తుంది. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్లే ముందు ఈ తెలివైన డాగ్ తనకు ఇష్టమైన ట్రీట్ తినే వెళ్తుంది. ఫ్రెండ్స్, ఈ డాగ్ ని పెంచుతారా?